Praise Lord, welcome to Jesus Bride Ministry. లూకా సువార్త 5వ అధ్యాయము 17 నుంచి 26 వచనాల్లో మనం చూస్తే ప్రభు చేసినటువంటి ఒక గొప్ప కార్యం మనకి ఇక్కడ కనబడుతుంది. ఒకసారి నేను చదువుతాను 17వ వచనం నుంచి. ఒకనాడు ఆయన బోధించుచుండగా గలిలయ యూదయ దేశముల ప్రతి గ్రామము నుండి యెరూషలేము నుండి వచ్చిన పరిసయ్యులను ధర్మశాస్త్రోపదేశకులను కూర్చుండి ఉండగా ఆయన స్వస్థపరచునట్లు ప్రభు శక్తి ఆయనకుండెను. ఇదిగో కొందరు మనుషులు పక్షవాయువు గల ఒక మనుషుని మంచం మీద మోసుకుని వానిని లోపలికి తెచ్చి ఆయన ఎదుట ఉంచుటకు ప్రయత్నము చేసిరి గాని జనులు గుంపు కూడి ఉండినందున వానిని లోపలికి తెచ్చుటకు వల్ల పడకపోయెను. గనుక ఇంటి మీదకెక్కి పెంకులు విప్పి మంచముతో కూడా యేసు ఎదుట వారి మధ్యను వారిని దించిరి. ఆయన వారి విశ్వాసము చూచి, మనుషుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని వానితో చెప్పగా, శాస్త్రులను పరిసయ్యులను దేవదూషణ చేయుచున్న ఇతడెవడు? దేవుడొక్కడే తప్ప మరి ఎవడు పాపములు క్షమించగలడని ఆలోచించుకొనసాగిరి. యేసు వారి ఆలోచనలు ఎరిగి, మీరు మీ హృదయములలో ఏమి ఆలోచించుచున్నారు? మీ పాపములు క్షమించబడి ఉన్నవని చెప్పుట సులభమా? నీవు లేచి నడువుమని చెప్పుట సులభమా? అయితే పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకొనవలెను అని వారితో చెప్పి, పక్షవాయువు గలవాన్ని చూచి, నీవు లేచి నీ మంచం ఎత్తుకుని నీ ఇంటికి వెళ్ళుమని నీతో చెప్పుచున్నానెను. వెంటనే వాడు వారి ఎదుట లేచి తాను పండుకుని ఉన్న మంచము ఎత్తుకుని దేవుని మహిమపరచుచు తన ఇంటికి వెళ్ళెను. అందరూ విస్మయముంది, నేడు గొప్ప వింతలు చూచితిమని దేవుని మహిమపరచుచు భయముతో నిండుకొనిరి. ఎంత చక్కని వాక్యం అండి ఇది. ప్రభు చేసినటువంటి ఒక గొప్ప కార్యము ఈ వాక్యం ద్వారా మనకి తెలియజేయడం జరిగింది. అక్కడ పరిసయ్యులు ఉన్నారు, ధర్మశాస్త్రోపదేశకులు ఉన్నారు. మరి వారందరి ఎదుట కూడా దేవుడు యేసు ప్రభు వారికి అక్కడ స్వస్థత చేయడానికి శక్తినిచ్చాడంట. ఇక్కడ తండ్రి యేసు ప్రభు వారిని తన ఆత్మతో, పరిశుద్ధాత్మ శక్తితో చేత నింపడం వలన, అలాగే పరిశుద్ధాత్మ అక్కడ పనిచేయడం వలన అక్కడ స్వస్థత జరుగుతుంది. అలా జరగడానికి యేసు ప్రభు వారికి ప్రభువు మరి మన తండ్రి శక్తినిచ్చాడు. అయితే అక్కడ ఉన్నవారు చాలామంది అక్కడ గుమిగూడి ఉండడం వల్ల ఆ పక్షవాయు గలవాడిని ఆ ఇంట్లోని తీసుకురావడానికి వీలు పడలేదట. అందువల్ల వారు ఏం చేశారంటే ఇంటి పైకి ఎక్కి అక్కడ పై పెంకులు తీసి దానిలో నుంచి ఆ పక్షవాయువు గల వ్యక్తిని యేసు ప్రభు వారి ముందు ఉంచారంట.
ఎంత చక్కని వాక్యం. ఇక్కడ పరిసయ్యులు, ధర్మశాస్త్రోపదేశకులు నమ్మలేదు ప్రభుని. నమ్మలేదు గనక ప్రభు యొక్క కార్యము బయలుపరచబడాలి గనక అక్కడ తండ్రి ఈ గొప్ప కార్యాన్ని చేయడానికి అవకాశాన్ని ఇచ్చాడు. అలాగే ప్రభు అంటారు కదా, మరి పాపములు క్షమించడం అనేది ఎవరి వశం అంటే తండ్రి వశము, దేవుని వశము. దేవుడే మరి ప్రభువుగా మనకి వచ్చారు కాబట్టి, అనగా యేసు ప్రభు వారే మరి మన ముందు ఉన్నారు కాబట్టి, యేసు ప్రభు వారు పాపములు క్షమించడానికి అధికారము కలిగిన వారే ఉన్నారు కాబట్టి అక్కడ వాని పాపములు క్షమించి వాని స్వస్థపరచడం జరిగింది. ఇది అక్కడ ఉన్నటువంటి పరిసయ్యులకు, ధర్మశాస్త్ర ఉపదేశకులకు ఒక వింతగా ఉందన్నమాట. ఎందుకంటే వారు ఎన్నడూ చూడలేదు, వారు ఎప్పుడూ అటువంటి అనుభవంలోనికి వెళ్ళలేదు. కనుక మరి ప్రభు చేసినటువంటి ఈ గొప్ప స్వస్థత వారికి ఆశ్చర్యాన్ని కలిగించింది. వారికే కాదు, అక్కడ ఉన్నటువంటి చాలామంది ప్రజలకి అది ఆశ్చర్యాన్ని కలిగించింది. ఇక్కడ 24లో అంటాడు, అయితే పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారం కలదని మీరు తెలుసుకొనవలెను. మీరు తెలుసుకొనవలెను. మీరు తెలుసుకోవాలంటే ఇక్కడ పరిసయ్యులు, ధర్మశాస్త్రోపదేశకులు వారందరితో కూడా ప్రభు చెప్తున్నాడు, మీకు తెలియనిది ఒకటి ఉంది, మీకు తెలియనిది ఒకటి ఉంది. హల్లెలూయా. ఏంటి అని అంటే ప్రభు యొక్క కృప. పాపములు క్షమించబడాలి అంటే ప్రభు కృప మనకు ఉండాలి. ప్రభు కృపలోనికి మనం వెళ్ళాలి. యేసు ప్రభు వారు అట్టి కృపను మనకు అనుగ్రహించారు కనుక మన పాపములు క్షమించబడుతున్నాయి, మనము స్వస్థతను పొందుకుంటున్నాం. ఎవరి పాపములు అయితే క్షమించబడ్డాయో, ఎవరైతే ప్రభు దగ్గర పశ్చాత్తాపపడ్డారో, ప్రభు సహాయం కొరకు ఎదురు చూస్తున్నారో వారు స్వస్థతను పొందుకుంటారు. హల్లెలూయా. మరి ఇది ఇలా ఉండగా మరి చూడండి అక్కడ, నీవు లేచి నీ మంచం ఎత్తుకుని నీ ఇంటికి వెళ్ళమని నీతో చెప్పుచున్నాను నేను. ప్రభువు ఆ పక్షవాయువు గలవానితో ఒక మాట చెప్పారు. ఏమనంటే, నువ్వు లేచి నీ పరుపెత్తుకుని నువ్వు నీ ఇంటికి వెళ్ళిపో అని. అప్పుడు వెంటనే వాడు వారి ఎదుట లేచి తాను పండుకుని ఉన్న మంచం ఎత్తుకుని దేవుని మహిమపరచుచు తన ఇంటికి వెళ్ళిపోయెను. ఈ పక్షవాయువు గలవాడు, మంచం మీద నుంచి లేవలేని పరిస్థితిలో ఉన్నటువంటి ఈ పక్షవాయువు గలవాడు లేచి తన పరుపెట్టుకుని తన మంచం పట్టుకుని ఇంటికి వెళ్ళిపోయాడంట. హల్లెలూయా. అందరూ విస్మయం ఉంది, నేడు గొప్ప వింతలు చూచితిమని దేవుని మహిమపరచుచు భయముతో నిండుకొనిరి. ఎప్పుడైతే ప్రభు ఆ పక్షవాయువు గలవారిని స్వస్థపరచి నువ్వు నీ పరుపట్టుకుని ఇంటికి వెళ్ళిపో అన్నాడో, వాడు వెంటనే స్వస్థత పొందుకుని ఇంటికి వెళ్ళిపోయాడో, అక్కడున్న వారందరూ విస్మయము పొంది తర్వాత ఏమయ్యారంట? దేవుని మహిమపరిచి భయముతో నిండుకొనిరి. స్వస్థత భయమును కూడా తీసుకొస్తుంది.
కృప స్వస్థపరుస్తుంది. ఆ స్వస్థత దేవుని యందు భయభక్తులను కూడా తీసుకొస్తుంది. పరిసయ్యులకి ధర్మశాస్త్రోపదేశకులకి తెలియనటువంటి ఒక గొప్ప విషయము, గొప్ప సంగతి ఏంటంటే, యేసు ప్రభు వారు అన్ని విషయాల్లో అధికారము కలిగి ఉన్నారన్న సంగతి వారికి తెలియలేదు. హల్లెలూయా. అందుకే అక్కడున్న వారందరూ కూడా, ప్రజలందరూ కూడా విస్మయము పొందారంట. ఎప్పుడైతే ప్రభు స్వస్థపరిచారో వారు విస్మయం పొందారంట. అలాగే నీ నా జీవితంలో, నీ జీవితంలో, నా జీవితంలో, ఈ వాక్యం వింటున్నటువంటి ప్రతి ఒక్కరి జీవితంలో యేసు ప్రభు వారు గొప్ప కార్యము చేయబోతున్నారు. యేసు ప్రభు వారు చేసే ఆ గొప్ప కార్యము నిన్ను అత్యున్నతమైన స్థానానికి తీసుకువెళ్తుంది. ఆయన స్వస్థపరుస్తారు, ఆర్థికంగా స్థిరపరుస్తారు, ఆయన నీతో మాట్లాడతారు, ఆయన నిన్ను బలపరుస్తారు, ఆయన నిన్ను పరిశుద్ధునిగా, నమ్మకమైన వ్యక్తిగా, సమాజంలో బాధ్యత కలిగిన వ్యక్తిగా యేసు ప్రభు వారు నిన్ను తీర్చిదిద్దుతారు. నీ ప్రతి అవసరతను యేసు ప్రభు వారు తీర్చగలరు. హల్లెలూయా. ఎందుకంటే పరిశుద్ధాత్ముడు మన కోసము పనిచేస్తున్నారు. దేవుడు తన దూతలను మన కొరకు ముందుగా పంపించారు. అనగా యేసు ప్రభు వారు మనకంటే ముందుగా మన పాపములను భరించి, మనకంటే ముందుగా ఆయన గొప్ప కార్యములు చేసి, మనకంటే ముందుగా ఆయన మనల్ని స్థిరపరిచాడు. చాలామందికి స్థిరత్వం లేదు, చాలామందికి ఆశీర్వాదం లేదు, చాలామందికి స్వస్థత లేదు, చాలామందికి రక్షణ లేదు, చాలామందికి భయభక్తులు లేవు, విశ్వాసం లేదు. సో ఈ వాక్యం వింటున్నటువంటి మీరు ఈరోజు ప్రభునందు విశ్వాసం ఉంచితే, ప్రభువు కలిగినటువంటి ఆ గొప్ప ప్రేమ మనం కలిగి ఉండడానికి ప్రయత్నం చేస్తే, ప్రభు మన పాపములు క్షమించి మనం విశ్వాసంలో ఎదగడానికి దేవుడు మన ఎడల గొప్ప కార్యాలు, నూతన కార్యాలు, ఆశ్చర్యకార్యాలు, విస్మయము పొందేటువంటి కార్యాలు ప్రభు మన జీవితంలో చేయడానికి అవకాశం ఉంది. కనుక ప్రియులారా, ప్రభునందు విశ్వాసం ఉంచండి. ఈ పక్షవాయువు కలిగినటువంటి వ్యక్తి ఎలాగైతే స్వస్థత పొందుకున్నాడో, ఎలాగైతే అక్కడున్న జనులందరూ కూడా యేసు ప్రభు వారు చేస్తున్నటువంటి కార్యములకు విస్మయము పొంది దేవుని యందు భయభక్తులు పొందుకున్నారో, భయభక్తులు కలిగి వారు భయభక్తులతో నిండుకొని ఉన్నారో, అలాగా మనం కూడా ప్రభునందు భయభక్తులు కలిగి విశ్వాసము కలిగి తండ్రిని ఆరాధించేవారుగా, తండ్రి చేస్తున్నటువంటి, ప్రభు ద్వారా మనకిస్తున్నటువంటి ఆ గొప్ప ప్రేమ, గొప్ప కృప పరిశుద్ధాత్మ మనకి అన్ని విషయాల్లో నేర్పిస్తుంది కనుక మనం నేర్చుకుని విశ్వాసంతో ముందుకెళ్తే ప్రభు మనల్ని గొప్పగా దీవిస్తాడు. Praise Lord. God bless you all.